Step 2: Oxygen carrying doubles. రక్త ప్రసరణ పెరిగితే హిమోగ్లోబిన్ ఆక్సిజన్ను ఎక్కువ కాలక్షేపం లేకుండా బంధిస్తుంది. శరీరంలో oxygen carrying capacity 2 రెట్లు పెరుగుతుంది. Step 3: More blood reaches alveoli. Alveoli ప్రాంతానికి fresh oxygenated blood ఎక్కువగా చేరుతుంది. ఇది డిటాక్స్ కోసం చాలా అవసరం. Step 4: CO2 మరియు టాక్సిన్స్ బయటకు. Oxygen supply పెరిగితే అల్వియోలీ బాగా పనిచేస్తాయి. కార్బన్ డయాక్సైడ్, మ్యూకస్, డస్ట్ ఇవి బయటకు పుష్ అవుతాయి. This is lung detox activation. Magnetic therapy effect on lung cells. Inflammation reduction. Magnet therapy లోపలి ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. శ్వాస ఇబ్బందులు తగ్గుతాయి. అల్వియోలీలో స్వెల్లింగ్ తగ్గుతుంది. Strengthening lung muscles. Diaphragm, intercostal muscles oxygen ఎక్కువగా పొందుతాయి. ఇవి బలంగా పనిచేస్తాయి. ఫలితం: Deep breathing సులువు, Breath-holding capacity పెరుగుతుంది. Common lung problems and magnetic therapy. Asthma. ఆస్తమాలో airway ఇరుకుగా ఉంటుంది. మ్యాగ్నెటిక్ థెరపీ వల్ల బ్రోంకియల్ మజిల్స్ రిలాక్స్ అవుతాయి. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. Oxygen supply పెరుగుతుంది. COPD or chronic bronchitis. Magnetic therapy మ్యూకస్ను dissolve చేయడంలో సహాయం చేస్తుంది. CO2 బయటకి సులువుగా వెళ్తుంది. Pollution lungs, smokers lungs. నెలల తరబడి ఊపిరితిత్తులలో చేరిన టాక్సిన్స్ ధీరంగా బయటకు పోవటం మొదలవుతుంది.